Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వదినా, ఏం చేస్తున్నారు?
చపాతి చపాతీ పిండిని ఇవాళ కేక్ బీటర్ తోటి చేద్దాం అనుకుంటున్నా. ట్రై చేద్దాం ఎలా వస్తుందో.
ఓ సూపర్.
అలాగే క్యాప్సికమ్ కాజు కర్రీ కూడా చేస్తున్నాను.
Chapati with capsicum kaju curry.
curry.
Wow, Saturday స్పెషలా?
వాళ్ళు రాకముందే చేశారు.
వాళ్ళు వచ్చారంటే ఆగరు.
ఎవరో వచ్చారు. అంటే మామూలుగా మిక్సింగ్ బౌల్ ఇలాగే ఉంటుంది కదా, చూద్దాము.
అవునవును.
ఇదిగోండి, ఇంకా గోధుమ పిండి అయితే ఇలా కలుపుతూ ఉన్నాను కేక్ బీటర్ తోటి. వాళ్ళు కేక్ బీట్ చేసుకోవడానికి ఒక రాడ్ లాగా ఇచ్చారు. అలాగే ఇట్లాగా చపాతీ పిండి కలుపుకోవడానికి ఒకటి ఇచ్చారనమాట. అయితే నాకెందుకో అనిపించింది అంత బాగా కలపట్లేదేమో అనిపించింది. మరి పిండి ఎక్కువైందో ఏమో తెలియట్లేదు, కానీ అంత బాగా కలపట్లేదు. నేనైతే తర్వాత చేత్తోనే కలిపేశాను. అదే కేక్ మనం కేక్ బీట్ చేసుకునేటప్పుడు మాత్రం ఎక్కువ క్వాంటిటీ అయినా సరే చాలా బాగా మంచిగా బీట్ చేసి ఇస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఫిలిప్స్ వాళ్ళది. ఇది వరకు చాలాసార్లు మీరు చూసే ఉంటారు కదా కేక్ బీట్ చేయడము. సో ఒకటేసారి హాఫ్ కేజీ మైదా, హాఫ్ కేజీ పంచదార, ఎగ్స్ అన్నీ కలిపి మనకి మంచిగా బీట్ చేసి ఇచ్చేదన్నమాట. ఇది వరకు నా దగ్గర మామూలుది ఉండేది, బ్రాండెడ్ కాకుండా. ఇది ఫిలిప్స్ మంచి బ్రాండే, చాలా బాగా పనిచేస్తుంది. ప్రైస్ మర్చిపోయానండి, ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది, నాకు అంతగా గుర్తులేదు. ఇది వరకు నా దగ్గర థౌజండ్ రూపీస్కి సెట్ వచ్చేసింది అనమాట. మొత్తం కేక్ ట్రేస్, ఆ తర్వాత కేక్ బీటరు, ఇట్లా అన్నీ కలిపి థౌజండ్ రూపీస్కి సెట్ వస్తే తీసుకున్నాను. అదైతే యాక్చువల్గా ఓన్లీ కేక్ బీటర్ అయితే ఫైవ్ హండ్రెడే అనమాట, ఫోర్ హండ్రెడ్కి కూడా వచ్చేస్తుంది. అలాంటివి తీసుకోవద్దు, అసలు అవి ఏం బాగాలేవండి. అవి ఏంటంటే చాలా తక్కువ క్వాంటిటీ కేక్ చేస్తారు కదా, సో అలాంటప్పుడు పనిచేస్తుంది. వాడగా వాడగా అది వేడైపోయి పాడైపోతుంది అనమాట. సో వాటికంటే కూడా కొంచెం ఎక్కువ డబ్బులైనా సరే ఈ ఫిలిప్స్ కానీ కొంచెం మంచి బ్రాండ్స్ ఉంటాయి కదా, సో అలాంటివి తీసుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తాయి. సో నా దగ్గర ఉన్నది మాత్రం ఫిలిప్స్ది, చాలా బాగుంది. కాకపోతే చపాతీ పిండి మాత్రం ఎందుకో నాకు అంత మంచిగా కలుపుతున్నట్టు అనిపించలేదు, చేత్తోనే కలిపాను. చపాతీ పిండిలో నేను ఏం వేసానంటే ఆయిల్ ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసాను, సాల్ట్ వేసాను, వాటర్ వేసేసి కలిపి పక్కన పెట్టేసాను అనమాట. చపాతీలు చేసే లోపల అవి కొంచెం సేపు కనుక పిండి నానింది అంటే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి.
ఇంక ఈ లోపల కాఫీ బాధితులు కాఫీ అడుగుతూ ఉన్నారు టూ డేస్ నుంచి. శ్రావణి కూడా స్ట్రాంగ్గా కాఫీ పెట్టవద్దునా అంటా ఉంది. సరే అని చెప్పేసి ఇంకా చిక్కటి కాఫీ అనమాట, బెల్లం కాఫీ. నిజానికి చెప్పాలంటే కాఫీ పంచదార కంటే కూడా బెల్లంతో చాలా బాగుందండి, చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది, తాగడానికి కూడా మంచి ఆ టేస్ట్ బాగుందన్నమాట బెల్లంతో. కాకపోతే అతి వేడి చేస్తుంది, అందుకే ఎక్కువ కాఫీ అయితే మా ఇంట్లో పెద్దగా తాగం, ఎప్పుడైనా తాగాలనిపించినప్పుడు అలా తాగుతూ ఉంటాం అనమాట. సో ఇదిగోండి కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం చేయలేదు, బయట నుంచి ఏవో తెచ్చిచ్చేస్తే అవి తిన్నారు పిల్లలు. సో ఇంక వాళ్ళకి ఆకలేస్తుంది కాబట్టి త్వరగా వంట అయితే చేసేస్తా ఉన్నాను. సో వాళ్ళందరూ కూడా మేడ మీద ఉన్నారు, వాళ్ళ కిందకి రాకముందే చేసేయాలి అని చెప్పి ఫస్ట్ అయితే పిండి కలిపేశాను కదా, ఇంకా అది కొంచెం నానే లోపల ఇక్కడైతే నేను కర్రీ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. జీడిపప్పు ఒక పిడికెడు జీడిపప్పు, అలాగే ఒక రెండు ఉల్లిపాయలను అయితే ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం దీన్ని పేస్ట్ లాగా చేసుకుంటాం కాబట్టి ఉల్లిపాయ మరీ చిన్న చిన్నవి అవసరం లేదు, కొంచెం లావుగా అయినా సరే వేసేసుకోవచ్చు. అలాగే టమాటా టమాటా అయితే ఇక్కడ నేను ఒక నాలుగు టమాటాలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. జీడిపప్పు అన్నిటినీ మంచిగా వేయించుకొని ఒక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. అది కూడా మంచిగా ఇట్లాగా వేగిపోవాలి. ఇప్పుడు అది మగ్గే లోపల ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నా. వెజిటేబుల్స్ అంటే ఏంటంటే ఉల్లిపాయ, టమాటా, క్యాప్సికమే తీసుకుంటున్నాను. మళ్ళీ ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అంటే మామూలుగా మనం క్యాప్సికము, కాలీఫ్లవరు, గ్రీన్ పీసు, బంగాళదుంప ఇలా తీసుకుంటాం కదా. సో ఇవాళ అలా కాకుండా నేను క్యాప్సికము, టమాటో, ఉల్లిపాయ వీటితో చేస్తున్నాను. చాలా మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి చపాతీతోటి ఈ కర్రీ అనేది. బగారా రైస్ ఇలాంటి వాటిలో కూడా కూర చాలా బాగుంటుంది. అయితే కొంచెం లావుగా కట్ చేసుకోవాలి, మరి చిన్న చిన్నవిగా కట్ చేసుకుంటే కూరలో మిక్స్ అయిపోతాయి కాబట్టి వెజిటేబుల్స్ని కొంచెం లావుగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ని, ఉల్లిపాయని, టమాటా అంటే షెల్ కట్స్ అంటాం కదా, అట్లా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇంక ఇక్కడేమో టమాటా, ఉల్లిపాయ, జీడిపప్పు గ్రేవీ కోసం ఫ్రై అవుతూ ఉన్నాయి. అందులోనే అన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఆ తర్వాత ఇంక ఇదిగోండి వీటన్నిటిని కూడా ఇలాగా క్యూబ్స్ లాగా కట్ చేసేసి ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక రెండు ఒక పెద్ద సైజు టమాటాలు లోపల గింజలు తీసేసేయాలి. తర్వాత క్యాప్సికమ్ కూడా ఒక పెద్ద క్యాప్సికమ్ తీసుకున్నాను, లోపల గింజలు అవన్నీ తీసేసి చెప్పా కదా ఇలా క్యూబ్స్ లాగా షెల్ కట్స్ అంటారు, ఇలా కట్ చేసేసి ప్లేట్లో అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ టమాటో, ఉల్లిపాయ, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మగ్గిపోయింది కదా, దీన్ని అయితే మిక్సీ జార్లోకి తీసేసుకుంటా ఉన్నాను. అప్పుడే మా పెద్దోడు వచ్చి అమ్మ అయ్యిందా అని అడుగుతూ ఉన్నాడు. అరే కొంతసేపు ఉండండిరా అవ్వాలి అని చెప్పేసి ఇంక పంపించాను. మళ్ళీ కిందకి రాకండ్రా అని చెప్తా ఉన్నాను, ఎందుకంటే చాలా వేడిగా ఉందండి. ఆ రూమ్లోనే సరిపోతుంది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏసీ రూమ్లో నుంచి అసలు బయటికి రావట్లేదు. అలాగే ఆ రూమ్లో ఉంటే ఏంటంటే అసలు అదొకలా ఉందన్నమాట. అందుకే మేడ మీదకి పంపించాము, మేడ పైన ఉండండిరా బాబు, వంట అయిపోయిన తర్వాత కిందకి పిలుస్తాము అని చెప్పి ఇంకా పంపించాను అందరినీ. ఇంకా మా వారు ఉన్నారు, సో తను చూస్తూ ఉన్నారనమాట పిల్లల్ని మేడ మీద.
ఇంక ఈ లోపల ఒక్కొక్కరు అలా రావడం, అయ్యిందా అని అడగడం. సో ఇంకా అలా అవుతూ ఉంటుంది పిల్లలతో, ఇంక అంతే కదా. ఆ తర్వాత ఇదిగోండి అవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను కదా. ఆ తర్వాత ఇదిగోండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట వెజిటేబుల్స్ని. అందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇంకా ఉల్లిపాయ, టమాటో, క్యాప్సికమ్ వెజిటేబుల్స్ని అందులో వేసేసి చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, ఉప్పు అన్నీ వేసేసి మంచిగా ఇలాగ కలిపేసుకోవాలన్నమాట. ఇవేంటంటే మరీ మెత్తగా ఉడికిపోకూడదండి, అలా అని చెప్పి ఉడకకుండా ఉండకూడదు. సో పీస్ అనేది అలాగే ఉండాలన్నమాట. అంటే గరిటెతోటి ఇలాగ మ్యాష్ చేసేయకండి, ఆ పీస్ అనేది అలా ఉంటేనే మనం చపాతీలో తినేటప్పుడు బాగుంటుంది. ఆ తర్వాత పెరుగు అయితే వేసుకున్నాను. నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదని పెరుగు అయితే వేసుకున్నానండి. మీ దగ్గర ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ కనుక ఉంటే క్రీమే వేసుకోండి. నేనేంటంటే పెరుగు వేసుకున్నాను. పెరుగు పుల్లగా ఉంటుంది కదా, సో ఆ పులుపుని కట్ చేయడానికి ఒక స్పూన్ పంచదార వేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. సో క్రీమ్ ఉంటే క్రీమ్ వేయండి, క్రీమ్ లేకపోతే పెరుగు వేసుకోండి. ఆ తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న ఈ టమాటో, ఉల్లిపాయ, జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, సో అది కూడా వేసేసాను. వేసేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసేయాలన్నమాట. వాటర్ అనేది చూసి వేసుకోండి. పలచగా కావాలి అంటే కొంచెం ఎక్కువ, మరీ దగ్గరకు కావాలి అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. ఆ తర్వాత చెప్పాను కదా, అందులో మనం టమాటో ప్యూరీ వేసాము, అదే టమాటా మిక్సీ చేసి వేసాము, అలాగే పెరుగు కూడా వేసాం కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది. సో ఆ పులుపుని కట్ చేయడానికి పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. సో నేనైతే బెల్లం పొడి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. స్వీట్ వస్తుందేమో భారతి అని చెప్పి అంటారేమో, అస్సలు స్వీట్ ఏమీ రాదండి. జస్ట్ మనం ఏంటంటే ఆ పులుపుని కట్ చేయడానికి మాత్రమే వేసుకుంటాం తప్ప కూర తీయగా తినాలి అని కాదు. సో ఒకవేళ మీకు స్వీట్ ఇష్టము అనుకుంటే, అంటే కొంచెం కొంతమందికి కూర తీయగా కూడా ఇష్టము, సో అప్పుడు టూ త్రీ స్పూన్స్ అట్లా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను వేసింది ఏంటి అంటే జస్ట్ ఆ పులుపుని కట్ చేయడానికి మాత్రమే, అంటే అది బ్యాలెన్స్ అవుతుంది అనమాట. పుల్లగా లేకుండా అలా అని చెప్పి తీయగా లేకుండా కూర కమ్మగా ఉంటుంది. సో అందుకే ఒక స్పూను బెల్లమైనా వేసుకోవచ్చు, పంచదార అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే బెల్లం పొడి వేసుకున్నాను. ఆ తర్వాత అది అటువైపు స్టవ్ మీద పెట్టేశాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టేస్తే కూర అవుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను. శ్రావణి ఒకవైపు చేసిస్తూ ఉంది. రోటీ మేకర్లో చేయొచ్చు కదా భారతి అని మీకు డౌట్ రావచ్చు. రోటీ మేకర్ ఏంటంటే అది అంత ఫాస్ట్గా అవ్వట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నేను చపాతీలు చేసిస్తానులే వదిన, నువ్వు కాల్చేసేయ్ అని చెప్పింది. ఇంక శ్రావణి ఒకవైపు చపాతీలు చేస్తూ ఉంటే ఇంకోవైపు నేను కాలుస్తూ ఉన్నాను. చపాతీ పిండిలో చాలామంది సాఫ్ట్గా రావాలి అని చెప్పి పెరుగు లేదంటే పాలు లేకపోతే బనానా, ఎగ్ ఇట్లా ఏవేవో వేసి చేస్తూ ఉంటారండి. అట్లా అవేం వేయకుండా జస్ట్ సాల్ట్, ఆయిల్ కూడా ఎక్కువ వేయకూడదు నిజానికి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ చాలు. కేజీకి కేజీ పిండికి two spoons oil, salt, water వేసుకున్నాను అంతే. చూడండి చపాతీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. కాకపోతే ఎక్కువసేపు పిండిని కలపాలన్నమాట, అప్పుడే మనకి చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. సో ఇంకా కూర కూడా చూసారు కదా ఎంత బాగా అయిపోయిందో, దగ్గరగా వచ్చేసింది. కూర చాలా కమ్మగా ఉంటుందండి. జీడిపప్పుని పప్పులు పప్పులుగా వేసే కంటే కూడా ఇలా మిక్సీ చేసి ఆ గ్రేవీ అంటే గ్రేవీలాగా వేసామంటే జీడిపప్పు పేస్ట్ని గ్రేవీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. ఏ వెజిటేబుల్ కర్రీ అయినా సరే అలా జీడిపప్పు పేస్ట్ కనుక వేసి చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అంటే మెయిన్గా మా పిల్లలు. సో ఇంకా వాళ్ళకైతే టిఫిన్లు పెట్టేసిన తర్వాత ఇంకా ఇంట్లో ఫ్రూట్స్ అయితే ఏం లేవు, సరే అని చెప్పేసి ఇంకా నేను మా వారు భూమిని తీసుకొని తీసుకొని ఇంకా అలా వచ్చామన్నమాట. ఇక్కడ ఎక్కడంటే చూడండి మనకి ఎన్ఏడి ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఫ్లైఓవర్ కింద అమ్ముతుంది ఈవిడ. బాగానే ఇస్తుందండి ఫ్రూట్స్, కొంచెం మరీ అంత ఎక్కువ రేట్ ఏం చెప్పదని బాగానే ఉంటాయి ఈవిడ దగ్గర. డబ్బులు పోయినా సరే కొంచెం మంచిగానే ఉంటాయి ఫ్రూట్స్ అయితే మాత్రం. సో వందకి నాలుగు ఇచ్చింది, మామూలుగా అయితే మూడేనట, కాకపోతే అవి కాస్త వాడిపోయాయి. అంటే జ్యూస్కి బాగుంటాయమ్మా అని చెప్పేసి అనింది. సరే అని చెప్పి ఒక నాలుగు తీసుకున్నాను, వంద రూపాయలకి నాలుగు ఇచ్చింది కర్ కర్బూజా పళ్ళు. తర్వాత పప్పాయ ఏమో కేజీ ఫార్టీ రూపీస్ అంట, ఇది కేజీ కన్నా కొంచెం ఎక్కువే ఉంది. సో అదొకటి ఇచ్చింది. అరటిపళ్ళు అయితేనండి వంద రూపాయలు చెప్పిందండి. అసలు అరటిపళ్ళు డజన్ వంద రూపాయలు పెట్టి అంటే నేను అస్సలు తినను, అరటిపళ్ళే తినను, నాకు నచ్చే నచ్చవు. మా వారు మాత్రం ఇంకా తన కోసం సపరేట్గా ఒక అర డజన్ అరటిపళ్ళు అలా తెచ్చుకుంటారనమాట. అరటిపళ్ళు మంచివి అని చెప్పేసి ఇంకా మా వారి కోసం ఎప్పుడు తీసుకుంటా. ఇంక ఇప్పుడేమో గౌతమ్ భూమి కూడా అరటిపళ్ళు బాగానే తింటారు, సో అందుకని చెప్పేసి ఇంకా ఒక డజన్ తీసుకున్నాను. నేను కానీ లక్కీ విష్ణు కానీ అస్సలు అరటిపళ్ళే తినమన్నమాట. అయితే అందుకే నాకు అంత రేట్ అని నాకు తెలియదు, ఎప్పుడు నేను అది పెద్ద కొనను కాబట్టి నాకు రేట్ తెలీదు. వంద రూపాయలు చెప్పగానే మా వారి వైపు ఇలా చూసాను సీను, అరటిపళ్ళు వంద రూపాయలు అంట అంటే, అవును మరి అరటిపళ్ళు అంత చీప్ అనుకున్నావేంటి తీసుకో అని అంటే, సరే అని ఇంకేం బేరం ఆడకుండా ఇంక వంద రూపాయలకి తీసుకున్నాను. మిగతావి ఏంటంటే నాకు కొనేటప్పుడు కొంచెం తెలుస్తుంది కాబట్టి రేటు బేరం ఆడతాను. అరటిపళ్ళు మాత్రం నిజంగా షాక్ అయ్యాను, వంద రూపాయలు డజనా అని చెప్పి. ఆ తర్వాత ఇంక పప్పాయ అవి తీసుకున్నాను. ఇంక మామిడి పళ్ళు తీసుకోకుండా ఎలా వెళ్తానండి. సో ఆవిడ దగ్గర ఏంటి అంటే రేట్ చాలా ఎక్కువ చెప్పింది, ఇంక పక్కన చాలా ఉన్నాయన్నమాట. సో ఒక రెండు దగ్గరలో అడిగి అప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను.
ఇక్కడ ఏంటంటే పళ్ళు చాలా బాగున్నాయి, కాకపోతే కొంచెం చిన్న సైజు ఉన్నాయి. అతను డజను టూ హండ్రెడ్ చెప్పారు. ఇంకా అంటే టూ ఫిఫ్టీ చెప్పి ఫిఫ్టీ రూపీస్ తగ్గించి డజన్ టూ హండ్రెడ్కి అయితే ఇచ్చారనమాట. సరే అని చెప్పి ఇంకా ఆ ఒక డజన్ మామిడి పళ్ళు అవి తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి పక్క రోజు మార్నింగ్, అంటే సండే అనమాట. సండే రోజు మార్నింగ్ మార్నింగ్ అంటే తెలుసు కదండి, మొక్కలకి నీళ్ళు వేయడం, ఒక బాల్కనీ తుడుచుకోవడం, పొద్దు పొద్దున్నే ముగ్గులు అవి పెట్టుకోవడం. సో ముగ్గు అయితే శ్రావణి పెడుతుంది. నాకెందుకో నాకంటే కూడా శ్రావణి పెట్టే ముగ్గు నచ్చుతుంది. శ్రావణి అంటది, నువ్వు పెట్టే ముగ్గు నాకు నచ్చుతుంది వదినా, నువ్వు బాగా పెడతావు, అసలు చాలా బాగా పెడుతున్నావు నువ్వు కూడా ముగ్గులు అని చెప్పి శ్రావణి నన్ను అంటది. నేనేమో శ్రావణి ముగ్గులు నచ్చుతాను. అంతే, ఆడవాళ్ళు ఎప్పుడు అంతే, మనం చేసే మన పని కంటే పక్క వాళ్ళ పనే నచ్చుతుంది మనకి. ఇంకా అలాగా ఇంకా శ్రావణి అయితే పెడతా ఉందన్నమాట ముగ్గు. ఇదిగోండి ఇంక ఇలాగా ఇంకా శ్రావణి అయితే ముగ్గు పెట్టేసింది. పిల్లల్ని రెడీ చేస్తాను వదినా అని చెప్పి తనైతే వెళ్ళింది. ఇంకా టిఫిన్ సెక్షన్ నాదనమాట. సో నేనైతే ఇంకా ఉదయాన్నే పిల్లల కోసం ఎగ్ రోల్స్ చేద్దామని చెప్పేసి ముందు రోజు చపాతీ పిండి ఉంటే దాన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇంక ఇలా బాల్స్ చేస్తూ ఉన్నా అనమాట. న్యూస్ చూస్తూ ఉన్నాము. అసలు అండి నిజంగా అక్కడ ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కదా మనకి, సో దాని గురించి అలా న్యూస్ అయితే ఫాలో అవుతూ ఉన్నాము. అసలు నాకైతే ఎంత టెన్షన్గా ఉందంటేనండి, లాస్ట్ టూ డేస్ అయితే వాళ్ళు ఆ డేంజర్ జోన్లో వైజాగ్ కూడా ఉంది అని చెప్పినప్పుడు అసలు నాకైతే నిద్ర పట్టలేదు. వాళ్ళు మాక్ డ్రిల్స్ అవి చేయించారు, అదే చెప్పారనమాట, ఇలా ఉండాలి, మాక్ డ్రిల్స్ అన్నీ ప్రాక్టీస్ చేయండి అంటే మనం దేని అంటే ఏదొచ్చినా సరే మనం ధైర్యంగా ఎదుర్కోవాలి కాబట్టి సో మనం మన ప్రిపరేషన్లో మనం ఉండాలి అని చెప్పేసి సౌండ్స్ ఒక ఒక సౌండ్ అలర్ట్ సౌండ్ ఇస్తారు కదా, ఆ సౌండ్స్ వచ్చినప్పుడు లైట్లన్నీ ఆపేసి ఆ తర్వాత మంచం కిందకి వెళ్ళిపోయి దాంకోవాలి, ఇట్లాంటివన్నీ చెప్పినప్పుడు నిజంగా చాలా భయం వేసింది. లాస్ట్ టూ డేస్ నిజంగా చాలా భయపడుతూ పడుకున్నాను నేనైతే. అసలు నిజానికి నిద్రపోలేదు నేను, అలా మెలకుగానే ఉన్నాను. ఫోన్లో చిన్న సౌండ్ వచ్చినా సరే భయపడిపోయి లేగడం. మా వారైతే అంత భయపడొద్దు, ఏం జరిగినా సరే మనం ధైర్యంగా ఎదుర్కోవాలి తప్ప భయపడితే కాదు, మనమే ఇంక ఇలా ఉంటే అక్కడ నిజంగా అండి బార్డర్ దగ్గర అసలు సోల్జర్స్ ఎంత కష్టపడతా ఉన్నారు. మన ఇండియన్ ఆర్మీకి నిజంగా సెల్యూట్ చేయాలి. ఈరోజు వాళ్ళు అక్కడ కనుక లేకపోతే ఈరోజు మనం ప్రశాంతంగా నిద్రపోలేము. మనం ప్రతి ఒక్కళ్ళం కూడా వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ఎంతో రుణపడి ఉన్నాము. సో మన వాళ్ళు కూడా చాలామంది చనిపోతూ ఉన్నారు. సో అది చాలా బాధాకరం, కానీ ఏం చేయలేం, వాళ్ళకి మంచి జరగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం తప్ప ఇంకా మనం చేయగలిగింది ఏముంటుంది చెప్పండి. కానీ నిజంగా మన ఇండియన్ ఆర్మీకి మాత్రం అసలు సెల్యూట్ చేయాలి, మనల్ని అంత మంచిగా అంత సేఫ్గా ప్రొటెక్ట్ చేస్తున్నందుకు. సో అదే న్యూస్ అలా చూస్తూ ఉన్నాం అనమాట ప్రతిరోజు ఎప్పటికప్పుడు కూడా. సో ఆ తర్వాత ఇంకా మామయ్యకైతే టిఫిన్ పెట్టేశాను. ఆ తర్వాత పిల్లలకు కూడా ఎగ్ రోల్స్ అయితే చేసి ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా మార్కెట్కి వెళ్దాం అనుకున్నాము. ఇంక ఈ లోపల ఇంటి దగ్గరికి చేపల ఆవిడ వచ్చింది. సో బాగున్నాయి.
ఇదేమో బొచ్చు చేపలు అని చెప్పింది అనమాట ఆవిడ. ఇది సందువ చేప, ఇవేమో బొచ్చు చేపలు అని చెప్పింది. కానీ యాక్చువల్గా అవి బొచ్చెలు కాదు, ఇవి గురసలు అంటారు. వేపుడు చాలా బాగుంటుంది. ఆవిడేమో ఇంకా నాకు తెలియదు అనుకొని బొచ్చు చేపలు అని చెప్పింది. సరే అని చెప్పి నాకు తెలిసే తీసుకున్నాను. ఫ్రైకి చాలా బాగుంటాయి ఇవి గురసలు. ఇవి మూడు కలిపి ఫస్ట్ టూ హండ్రెడ్కి ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక మూడు కూడా తీసుకున్నాను. మొత్తం కలిపి ఆరు చేపలు ఇచ్చింది, త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చింది. బాగానే అనిపించింది నాకైతే. ఈ చేపలు చాలా బాగుంటాయి. సో అవైతే తీసుకొని ఇంకా ఆవిడే కట్ చేసి ఇచ్చేస్తూ ఉంది. ఇంకా పిల్లులండి, చేపలు ఆవిడ వచ్చిందంటే చాలు పిల్లులు వచ్చేస్తాయి. ఇంకా నయమే ఇది ఒక్క పిల్లే వచ్చింది. బయట కనుక కట్ చేస్తే బోల్డ్ పిల్లులు, కనీసం ఒక ఇరవై పిల్లులు వచ్చేస్తాయి అన్నమాట. ఈ గౌతమ్ ఏమో ఆ పిల్లితో ఆడాలని, ఆ చేప ముక్క పిల్లికి పెట్టాలని అసలు అక్కడే ఉన్నాడు. అత్త అత్త ఒక్క చేప ముక్క పెడతాను అత్త, ఒక్క చేప ముక్క పెడతాను అత్త అని అలాగే ఉన్నాడు. చూడండి అవన్నీ కట్ చేసేసింది ఆవిడ, అక్కడే ఉన్నాడనమాట. నేను అరుస్తూ ఉన్నా, అరే అది ఆ వేస్ట్ అంతా అంటే ఆ తోకలు అవన్నీ దానికి పెడుతుందిరా ఆంటీ, మళ్ళీ మనం సపరేట్గా ఏం పెట్టాల్సిన అవసరం లేదురా అంటే, కాదట ఒక్క ముక్క అయినా పెడతాడంట వాడు. సరే అని చెప్పి ఇంకా దానికి ముక్క అయితే పెట్టేసి ఇంక చేపలు తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా చేపలన్నింటినీ కూడా మంచిగా కడిగేసాను. సాల్ట్ వేసేసి కొంచెం మంచిగా కడిగేసి, ఇవి ఉంటాయి కదా తోక తల, అవి మాత్రం సపరేట్గా పులుసు కోసం సపరేట్గా పెట్టేశాను. యాక్చువల్గా పులుసు కంటే కూడా ఇగురు ఇగురు చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా నాకు పులుసు ఇష్టం అని ఇంక పులుసే పెట్టుకున్నాను. ఆ తర్వాత కొన్ని పీసెస్ మాత్రం ఇదిగోండి ఇలా సపరేట్ చేశాను. మసాలా పూసి పెట్టేస్తే చాలా బాగుంటుందండి నిజంగా. ఈ గురసలు చేపలు వేపుడు చాలా బాగుంటాయి అన్నమాట. అయితే ఇక్కడ నేను బియ్యం పిండితో కలుపుతున్నాను. అంటే ఎప్పుడూ లాగానే ఉప్పు కారము అల్లం వెల్లుల్లి పేస్టు గరం మసాలా తర్వాత ఫుడ్ కలర్ ఏం వేయలేదు. మామూలుగా కార్న్ఫ్లోర్ వేస్తాను కదా, కార్న్ఫ్లోర్కి బదులుగా ఇవాళ నేను బియ్యం పిండి, ఇవాళే కాదు బియ్యం పిండే వేస్తున్నానండి. బియ్యం పిండి వేయడం వల్ల ఏంటంటే చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట ఆ చేపలు అనేవి. వేపుడు కూడా మంచిగా వేగుతున్నాయి. సో బియ్యం పిండి ఇంట్లో ఎలాగో ఉంటుంది కాబట్టి అదొక టూ స్పూన్స్ వేసాను. సో అదంతా కూడా ఫస్ట్ కలిపేసి ఆ తర్వాత ఇంకా చేపలకైతే పట్టిస్తున్నాను. ఇంకా గౌతమ్ భూమి అసలు కారమే తినరు. సో వాళ్ళ కోసం ఏంటంటే సపరేట్గా ఇంకొన్ని చేపలకి ఏంటంటే ఉప్పు పసుపు అంతే, ఇంక అందులో ఏం మసాలా కారం ఏమీ లేకుండా అవి సపరేట్గా కొన్ని చేప ముక్కలు అయితే పెట్టాను. సో ఇదిగోండి అవైతే ఫస్ట్ మసాలా పూసేసాను కదా, అది నార్మల్ వేపుడు. ఇదైతే జస్ట్ ఉప్పు అలాగే కొంచెం ఒక చిటికెడు పసుపు ఉప్పు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏం వేయట్లేదు. మంచిగా కలిపి పెట్టేసుకొని దీన్ని డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసేస్తే అలా తింటారనమాట గౌతమ్ భూమి. సో అందుకని వాళ్ళ కోసం కొన్ని ఇలా చేశాను, ఇంకొన్ని మాత్రం పులుసు. ఈ చేపలన్నీ కలిపి త్రీ హండ్రెడ్కి ఇచ్చిందండి ఆవిడ. బాగానే ఇచ్చింది కదా, నాకైతే పర్వాలేదు మేలే అనిపించింది.
సో ఇంక ఇలా కలిపేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇవాళ నేను చేపల పులుసు టమాటాలు ఉడికించి చేస్తున్నాను అనమాట. టమాటా ఉడికించి చేయడం వల్ల పులుసు చాలా కమ్మగా ఉంటుందండి. సో నేనైతే ఇక్కడ ఒక అర కేజీ వరకు టమాటాలని ఉడకబెట్టుకున్నాను. ఒకటేమో చేపల పులుసుకి, ఇంకొక హాఫ్ ఏమో అంటే హాఫ్ వచ్చి చేపల పులుసుకి, ఇంకొక హాఫ్ వచ్చి రసం అనమాట, పిల్లల కోసం టమాటా రసము. సో ఇక్కడైతే నేను దాదాపు ఒక పది పళ్ళు, పది టమాటా పళ్ళు పెద్దవి ఉడకబెట్టేసుకున్నాను. దాన్ని మిక్సీ చేసుకోవాలి. సో ఇంక ఇక్కడేమో కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ గిన్నె, ఈ బేషన్ ఉంది కదా, దీన్ని లింక్ అడుగుతున్నారండి. నేను ఇది ఎప్పుడో మా అమ్మ పెళ్ళైన కొత్తలో పెళ్ళికి తీసి తీసిచ్చిందనమాట ఇది. చేపల పులుసు, బిర్యానీ అలాంటివి ఇందులో చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు రీసెంట్గా కొనింది అయితే కాదు. సో ఇక్కడైతే నేను దాదాపు ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు పావు స్పూన్ చొప్పున వేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఒక టూ పచ్చిమిర్చి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం అటు ఇటు మగ్గిన తర్వాత ఒక ఐదు టమాటా పళ్ళు వరకు మిక్సీ చేసుకున్నాను. ఇంకొక ఐదు టమాటా పళ్ళేమో రసం సపరేట్గా తీసుకున్నాను. ఈ కర్రీకి సరిపడా ఒక ఐదు టమాటా పళ్ళుని ఉడకబెట్టుకొని మిక్సీ చేసుకున్నాను. సో ఆ టమాటా ప్యూరీ వేసేసుకున్నాను. ఉప్పు, తర్వాత ఒక పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల వరకు కారము. ఎందుకంటే చింతపండు రసం వేస్తాం కాబట్టి ఆ చింతపండు రసానికి సరిపడా కారం ఎక్కువ పడుతుంది. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను, రెండు స్పూన్లు కారం వేసుకున్నాను, పసుపు, ఉప్పు అంతే. మామూలుగా మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ చేసి పెట్టుకుంటాను, అది అయిపోయింది. అందుకే ఇంకా ఆవాలు, మెంతులు, జీలకర్ర డైరెక్ట్గా పోపులో వేసుకున్నాను కదా. ఆ తర్వాత టమాటో మనం మిక్సీ చేసి వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుందండి. ఒక యాభై గ్రాముల చింతపండులో నుంచి రసం తీసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ కూడా పడుతుంది చింతపండు రసము, కాకపోతే మా మామయ్య ఎక్కువ పులుపు తినరు, అందుకని ఆ టమాటా ప్యూరీలో వస్తుంది కదా పులుపు, ఆ పులుపే అనమాట. సో పలచగా చింతపండు రసాన్ని కొంచెం పలచగా తీసుకొని వేసుకున్నాను. అదంతా కొంచెం మంచిగా ఉడకాలి. ఆ పులుసు ఫస్ట్ కొంచెం ఉడికిన తర్వాతనే ఆ పులుపు అంతా పచ్చిదనం పోయి ఆ తర్వాత చేపలు అయితే వేసుకుంటాను నేను ఎప్పుడు. ఇంక ఈ లోపల ఆయిల్ పెట్టేసుకొని చేపలు కూడా ఫ్రై చేసుకుంటా ఉన్నాను. అంటే ఒకటేసారి అయిపోతే భోంచేసేస్తారు కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇవన్నీ కూడా చేప తలకాయలు, తోకలు అనమాట. నిజానికి నాకు చాలా ఇష్టం అండి చేప పీస్ కంటే కూడా తల ఇష్టంగా తింటాను పులుసులో. ఇంకా చేప తల చేప తలకాయి తోకలే ఎక్కువ ఇష్టం. మధ్యలో పీసెస్ ఎప్పుడు కూడా అసలు మేము పెద్దగా తినము, ఎక్కువ తినేది ఇదే, నాకు నాకు బాగా ఫేవరెట్ అనమాట. సో అందుకే ఆ తలకాయలతోటి ఇలా పులుసు పెట్టేశాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకుంటే పులుసు అయిపోయింది. ఇంకా మూత పెట్టేస్తే ఇది మగ్గుతుంది.
ఇంక ఈ లోపల టమాటాలు మిక్సీ చేసుకున్నాను. టమాటాలు మిక్సీ చేసుకునేటప్పుడే అందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు స్పూను జీలకర్ర, మిరియాలు ఒక పావు స్పూను, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అన్నీ వేసేసి మిక్సీ చేసుకున్నాను. ఆ తర్వాత అందులో వాటర్, చింతపండు రసం కూడా అందులోనే వేసేసి ఇలాగా మరిగిస్తూ ఉన్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకొని రసం బాగా మరిగాక పోపు పెట్టుకోవడమే. ఈ లోపల చేపలు కూడా మంచిగా వేగిపోయాయి. కార్న్ఫ్లోర్ వేయలేదండి, మైదా పిండి కూడా వేయలేదు నేను చేప వేపుల్లో. వేసిందల్లా బియ్యం పిండి ఒక్కటే అనమాట. చాలా బాగుంటాయి. ఒక్క చేప ఫ్రైయే కాదు, చికెన్ పకోడీ కానీ మనం ఏదైనా పకోడీ చేసేటప్పుడు బియ్యం పిండి అయితే వేయండి, బైండింగ్ కోసం చాలా బాగుందన్నమాట పకోడీ అయితే. సో రసం అయితే పోపు పెట్టేశాను, అయిపోయింది. ఇంక ఇక్కడ చేప కూడా ఇదిగోండి ఇలా మంచిగా ఎర్రగా వేగిపోయాయి చూసారా. ఇవేమో పెద్దవాళ్ళకి కారం లేకుండా మళ్ళీ ఫ్రై చేశాను పిల్లలకి అనమాట. అంటే లక్కీ విష్ణు తినర్లేండి, గౌతమ్ భూమి కోసం కారం లేకుండా ఫ్రై చేశాను. ఆ తర్వాత ఇదిగోండి చేపల పులుసు అయితే ఇలా అయిపోయింది. సో ఇది ఇవాల్టి మధ్యాహ్నం మా సండే లంచ్ స్పెషల్ ఏంటి అంటే చేపలు, చేప పులుసు, చేప వేపుడు, రసం అనమాట. సో అదండి ఇంక ఇవాల్టి వ్లాగు. నేనైతే ఇంక వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను. రేపటి వ్లాగ్లో రేపటి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.